హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు?
Welcome to SirivenkatYohith4 YouTube channel అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అదిగోనండి మెంతికూర అండి. మెంతికూరలో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయండి. మెంతికూర చిన్న చిన్నగా చక్కగా బాగుంది కదండి. అదే ఎక్కువ పెద్దగా ముదురు కాడలు అనుకోండి, కాడలతో వేసుకోకుండా అవి కాడలు తీసేసుకోండి. ఈ చిట్టు చిట్టుగా బాగుంది లేతగా అని చెప్పి చక్కగా వాష్ చేసేసుకుని తీసుకుంటున్నామండి. ఆకుకూరలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని అందరికీ తెలుసు కదండి. అలాగే మెంతి కూరల్లో కూడా చాలా అద్భుతమైన పోషకాలు దాగున్నాయండి. ఆకుకూరలు ఏదైనా కానీ చాలా ఆరోగ్యం అండి. అలాగే ఇంకా మనం పప్పులో వేసుకుంటే కూడా మరింత అద్భుతంగా మరియు అమృతంగా కూడా ఉంటుంది కదండి. రకరకాల ఆకుకూరలు మనం పప్పులో వేస్తూ ఉంటాము. ఎన్నో ఆకుకూరలు ఎలా వేసినా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే రకరకాల టేస్టులతో సూపర్గా ఉంటుందండి. పప్పులో వేస్తే ఎన్నో రకాల విటమిన్లు కూడా అందుతాయి. అలాగే పోషకాలన్నీ పుష్కలంగా ఉంటాయి. ఒక్కొక్క ఆకుకూర పప్పులో వేస్తే అన్ని రకాల ప్రోటీన్స్ దొరుకుతాయి. అలాగే ఆ ఆకుకూరను బట్టి కూడా పప్పులో ఉండే టేస్ట్ కూడా మారుతుంది. గోంగూర ఫర్ ఎగ్జాంపుల్, గోంగూర పప్పు వేస్తే ఒక రకమైన టేస్ట్, అలాగే ఆ మెంతికూర పప్పు ఒక రకమైన టేస్ట్, తోటకూర పప్పు అలా రకరకాల టేస్టులతో ఉంటాయి కదండి. అదిగోండి కందిపప్పు. అన్ని రకాల పప్పుల్లో కూడా అమృతంగా ఉండే పప్పు ఈ కందిపప్పు. అదిగోండి మెంతికూరని శుభ్రంగా కడిగేసుకుని చక్కగా పక్కన పెట్టేసుకున్నానండి. అదిగోండి నేను ఎలా కుక్కర్లో చక్కగా పప్పు నానబెట్టుకుని తర్వాత మెంతి ఆకులు, కరివేపాకు, కొత్తిమీర, టమోటో, రెండు చిన్న టమోటాస్ వేసేసుకుని పచ్చిమిర్చి అన్నీ వేసుకుని చక్కగా కలిపి పెట్టేసుకున్నామండి. ఏ ఆకుకూర అయినా సరే కానీ చక్కగా పప్పులో అలా కలిపి వేసుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ పప్పుకి అన్నీ చక్కగా మంచిగా పడతాయి కదండి. అలా పప్పు సింపుల్గాను అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. శీతాకాలం మెంతికూర మార్కెట్లో చాలా తాజాగా మరియు ఎక్కువగా ఫ్రెష్గా లభిస్తుంది. మెంతికూరలో ఎన్నెన్నో వంటకాల్లో కూడా యూస్ చేస్తూ ఉంటారు. మెంతి పప్పు, మెంతి చికెన్, మెంతి పరోటాలు ఇలా రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారండి. అలాగే మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే మేలు చేస్తాయి. అలాగే మెంతు కూర తినటం వల్ల కొన్ని రకాల వ్యాధుల నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చు. మెంతుల వైటమిన్స్, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. అలాగే iron, calcium, fibre, potassium, manganese, vitamin C, zinc ఎన్నో ఎన్నో వైటమిన్స్ ఉంటాయండి. మెంతు ఆకులు తరచుగా తీసుకోవటం ద్వారా బాడీలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. తద్వారా గుండె సంబంధిత సమస్యలు రాకుండా చేస్తుందండి. కాబట్టి మెంతిని ఎక్కువగా తీసుకుంటే మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ అనేది చక్కగా తగ్గుతుంది. అలాగే చూడండి, మెంతి చక్కగా పప్పులో మగ్గిపోయిందండి. నేను అలా కళ్ళుప్పు వేసుకుని రుబ్బుకుంటున్నాను. ఎందుకంటే అందులో అలా కళ్ళు ఉప్పు వేస్తే చక్కగా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసి కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ మరింతగా ఉంటుంది. అలాగే మెంతు ఆకులు తరచూ తీసుకోవడం ద్వారా చెప్పాను కదండి, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. చాలామంది మెంతులు తినడానికి ఇష్టపడరు, మెంతుకూర ఎక్కువగా తినరు. కానీ వీటి ప్రయోజనాలు తెలిస్తే అస్సలు తినకుండా ఆగలేరు. మెంతు ఆకుల్లో ఎన్నో రకాలైన అద్భుతమైన ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. గుండెకి చాలా మంచిది. చూడండి, నేను అలా పోపు పెట్టుకున్నాను. ఆ పోపు స్మెల్ సూపర్గా వస్తుంది కదండి. మరి అందులోనూ కొద్దిగా నెయ్యి తట్టిస్తే ఇంకా చాలా బాగుంటుంది. అలా నెయ్యి వేసుకుని ఎండుమిర్చి కూడా వేసుకుని చక్కగా పోపు పెట్టేసుకోవాలండి. ఇంకా బెనిఫిట్స్లోకి వెళ్తే పొటాషియం అనేది అధికంగా ఉంటుంది కాబట్టి ఈ మెంతు ఆకుకూరల్లో సో గుండెకు చాలా మంచిదండి, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అలాగే అదిగోండి పోపు చక్కగా వేగిపోతుంది. లాస్ట్లో పోపు అంతా అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటే పప్పులో మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఇంగువ తీసుకోవటం మూలంగా కూడా మంచిగా డైజెషన్ అవుతుందండి. అదిగోండి పప్పును వేసేసుకున్నాను పోపులో. లాస్ట్లో చివరిగా కొద్దిగా కొత్తిమీర ఆల్రెడీ కలిపి పెట్టేటప్పుడు వేసుకుంటాము, ఫ్లేవర్స్ మంచిగా పడతాయి, బాగుంటుందని చెప్పి లాస్ట్లో కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా మరియు అమృతంగా ఉంటుంది ఈ మెంతి కూర పప్పు. ఏ ఆకుకూర పప్పు అయినా బాగుంటుంది, టేస్ట్లు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా మారుతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా బెనిఫిట్స్లోకి వెళ్తే కంటికి చాలా మంచిదండి. కంటి సమస్యలు రాకుండా ఉంటాయి ఎక్కువగా తీసుకోవటం ద్వారా. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, వైటమిన్ సి, వైటమిన్ ఏ ఉండటం ద్వారా మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కాల్షియం ఉండటం ద్వారా మెంతి ఆకులలో చాలా రకమైన బోన్ అనేది స్ట్రాంగ్గా చేస్తుంది, ఎముకలు దంతాలు బలంగా పటిష్టంగా ఉండేలా చేస్తుంది. ఇంతేనండి మెంతికూర గురించి మనం తెలుసుకోబోయే బెనిఫిట్స్. అలాగే కర్రీ నా స్టైల్లో ఎలా చేసేసానో చూసేయండి. అందరూ మ్యాక్సిమం ఇలాగనే చేస్తూ ఉంటారు నాకు తెలిసి. ఇంకా అంతేనండి. మీకు కూడా నచ్చితే నా వీడియోస్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా friends? Bye, tata, take care, bye bye. అదిగోండి నా చింతల్లి చక్కగా ఎలా కూర్చుందో బియ్యం పట్టుకుని. Okay friends, bye bye, tata tata tata.